Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ చూస్తున్న వీక్షకులకి, వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, నన్ను ఇష్టపడుతున్న ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు. మెయిన్గా ఈ వీడియోలో నేను టెట్ పరీక్ష గురించి మాట్లాడబోతున్నా. టెట్ పరీక్ష మనకు జనవరి మూడో తారీఖు నుండి స్టార్ట్ కాబోతుంది. జనవరి ఇరవై వరకు కొనసాగే అవకాశం అయితే పక్కా ఉంది. మరి టెట్ పరీక్ష నిర్వహణ ఏ విధంగా ఉండబోతుంది? టెట్ పరీక్ష అనేది బిఎడ్ అండ్ డిఎడ్ కంప్లీట్ చేసిన వాళ్ళు రాయాలి. అసలు టెట్ పరీక్ష వలన నిరుద్యోగులు మానసిక సంఘర్షణ ఎలా ఎదుర్కొంటున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ స్థితి ఏంటి, వాళ్ళు ఎగ్జామ్లో పాస్ కాకపోతే మళ్ళా వాళ్ళలో ఏ విధమైన అంతర్గత సం సంఘర్షణ మొదలవుతుందనే విషయాలు మాట్లాడుతూ, అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా మరి టెట్ క్వాలిఫై కావాలి రెండు సంవత్సరాలలో అని చెప్పేసి మరి సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు అయితే ప్రకటించడం జరిగింది. ఎవరైతే ఇన్ సర్వీస్లో ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా గురుకుల టీచర్స్ కూడా, అంటే వాళ్ళు ఈ గురుకుల టీచర్స్ అందరికీ కూడా కాదు, కేవలం పీజీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఏదైతే కేజీబీపీలో ఉన్న ఎవరైతే టెట్ అవసరం ఉందో వాళ్ళు కూడా టెట్ను కంపల్సరీ పాస్ అవ్వాలి. ప్రభుత్వ టీచర్స్గా విధులు నిర్వహిస్తూ ఐదు సంవత్సరాల సర్వీస్ ఉన్న ప్రతి ఒక్కరూ టెట్ క్వాలిఫై కావాలని చెప్పేసి, రెండు సంవత్సరాలు క్వాలిఫై కావాలని చెప్పేసి మనకు సుప్రీంకోర్టు అయితే తీర్పిచ్చింది. అయితే దీని మీద మనము బ్రీఫ్గా విశ్లేషించి మాట్లాడుకునే ప్రయత్నం అయితే వీడియోలో చేద్దాం. మెయిన్గా తెలంగాణ రాష్ట్రంలో మనకు టెట్ మళ్ళీ ఎగ్జామ్స్ నిర్వహించబోతున్నారు. చాలామంది మిత్రులందరూ కూడా ఎగ్జామ్కి టైం సరిపోవట్లేదు, మేము ఆన్లైన్లో ఎగ్జామ్ రాయాలి కాబట్టి మొన్నటి వరకు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, మా ఊరిలో మేము ప్రచారంలో తిరిగినాం, ఎందుకంటే మా నైబర్స్, మా రిలేషన్స్, మా బ్రదర్స్, మా ఫ్యామిలీ మెంబర్సే మరి స్థానిక సంస్థల ఎలక్షన్లో నిల్చోవడం వలన మాకు సమయం దొరకలే, మాకు కొద్దిగా సమయం ఇస్తే బాగుండు అనేదేమో ఈ యొక్క టెట్ రాసే అభ్యర్థులు వాళ్ళ యొక్క బాధ. ఇక ఇటు గవర్నమెంట్ టీచర్ల బాధ ఏంటంటే, మొన్నటి వరకు స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మేమందరము మా బాధ్యతగా డ్యూటీలు మాకు వేసినారు, మేము విధులు నిర్వహించినాము. అక్కడ స్థానిక సంస్థల ఎలక్షన్లో మేము పదిహేను రోజులు వర్క్ చేసినాము. First phase, second phase, third phase, ఇట్లా అన్ని ఫేజ్లలో ఆయా జిల్లాలలో ఉండే టీచర్స్ని వాడుకున్నది ఈ ఎలక్షన్ కమిషనర్ వాళ్ళు ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కోసం. సో వాళ్ళకి చదువుకోవడానికి సమయం అనేది లేదు, గవర్నమెంట్ టీచర్స్కి లేదు. ఎందుకంటే వాళ్ళు ఇటు స్కూల్కి వెళ్ళి వాళ్ళు టీచింగ్ చేయాలి, వాళ్ళు విధులు నిర్వహించాలి, ఇటు ప్రభుత్వం అప్పగించిన గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో వాళ్ళు డ్యూటీ చేయాలి. ఈ రెండు డ్యూటీల కారణంగా వాళ్ళకి ఎక్కడ కూడా బుక్ పట్టి చదువుకోవడానికి అవకాశం లేని విధంగా సమయం అనేది దొరకలే. అయితే వీళ్ళు ఇన్ సర్వీస్ టీచర్లు కాబట్టి వీళ్ళు రోజు స్కూల్కి పోవాలి, పిల్లలకు బోధించాలి, ఖాళీ సమయంలో చదవాలి, వాళ్ళు టెట్ క్వాలిఫై కావాలి. ఇంత బాధ వాళ్ళలో ఉన్నది. మరి వాళ్ళు సెలవులు తీసుకుందామంటే ప్రభుత్వం సెలవులు ఇవ్వదు. ఎందుకంటే వాళ్ళు ఇన్ సర్వీస్ టీచర్స్ కాబట్టి ఇక్కడ పిల్లలకు వాళ్ళకు సిలబస్ కంప్లీట్ చేయాలి, పిల్లలకు ఎగ్జామ్స్ ఉంటాయి, ఆ ఎగ్జామ్స్ పెట్టాలి, ఆ స్కూల్లో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు డ్యూటీలు నిర్వహించవలసిన బాధ్యత ఆ టీచర్స్ పై ఉంది కాబట్టి వాళ్ళకు లీవ్స్ అనేవి దొరకవు. ఇంకోటి ఏంటంటే ఈ ఇన్ సర్వీస్లో ఉన్న టీచర్ల బాధ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ పేపర్ సెకండ్ పేపర్ ఉంటుంది మనకు టెట్లో. ఫస్ట్ పేపర్ ఎస్జిటిలో వాళ్ళు ఖచ్చితంగా ఎస్జిటి టీచర్స్ టెట్ క్వాలిఫై కావాలి. ఇక సెకండ్ పేపర్ వచ్చే స్కూల్ అసిస్టెంట్ ఖచ్చితంగా ఆ సంబంధిత సబ్జెక్ట్లో వాళ్ళు టెట్ అనేది క్వాలిఫై కావాలి. అయితే స్కూల్ అసిస్టెంట్ టీచర్స్కి ఏం బాధ ఉందంటే, మేము ఎప్పుడో చదివినాం కొన్ని సంవత్సరాల క్రితము, ఇప్పుడు టెట్ క్వాలిఫై కావాలంటే మేము ఇంగ్లీష్ ఎట్లా బట్టి పట్టేది, తెలుగు ఎట్లా బట్టి పట్టేది, సైకాలజీ ఎట్లా చదివేది, ఇక మాకు ఇదంతా పెద్ద తలకాయ నొప్పి ఉన్నది, మా కాంటెంటే మాకు సరిగా అర్థం కాని పరిస్థితి ఉన్నది, మాకు అన్ని రకాల ఇబ్బందులు ఉన్నదనేమో వీళ్ళ బాధ. ఇక ఇక్కడ ఎస్జిటీల బాధ ఏంటంటే మేము అన్ని సిలబస్లో ఉన్న అన్ని సబ్జెక్టులు అన్నీ చదవాలి టెట్కి. ఇప్పుడు మేము స్కూల్లో బోధిస్తున్నాం, మళ్ళీ టెట్కి ప్రత్యేకంగా చదవాలంటే మా వల్ల కాదు, మాకు టైం సెట్ అవ్వట్లేదు, మాకు ఎక్కడ కూడా చదవడానికి ఆస్కారం ఉన్న విధముగా మాకు టైం సెట్ అవ్వట్లేదని బాధ బాధ. ఇక్కడ గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుంది, ఖచ్చితంగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం విద్యా హక్కు చట్టం మనకు చెప్పిన దాని ప్రకారం సెక్షన్లో మూడు ప్రకారం ఖచ్చితంగా ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు అండ్ బిఎడ్ డిఎడ్ కంప్లీట్ చేసిన నిరుద్యోగ అభ్యర్థులు వీళ్ళందరూ కూడా టెట్ క్వాలిఫై అయితేనే డిఎస్సికి ఎలిజిబుల్ అని చట్టంలో వీళ్ళు ఖచ్చితంగా పొందుపరిచారు. ఆ చట్టం మనకు ఎడ్యుకేషన్ చట్టం కాబట్టి ఆ దానికి చట్టబద్ధత ఏర్పడింది కాబట్టి విద్యా హక్కు చట్టం ప్రకారం చట్టబద్ధత ఏర్పడి పడింది ఏర్పడింది కాబట్టి వీళ్ళందరూ దాన్ని చదివి ఖచ్చితంగా టెట్ క్వాలిఫై కావాలి. ఇప్పుడు నిరుద్యోగ అభ్యర్థులకు ఎలాంటి బాధ లేదు, ఎందుకు చీకు చింత లేదు. ఎందుకంటే వాళ్ళకు ఒకటే బాధ, డిఎస్సి వస్తుందా రాదా, టెట్ క్వాలిఫై ఉన్నాం, డిఎస్సి వస్తుందా రాదా. ఒకవేళ డిఎస్సి వస్తుంది అని తెలిసిందనుకో ఖచ్చితంగా టెట్ పాస్ కావాలి, టెట్ క్వాలిఫై కావాలి, మంచి స్కోర్ తెచ్చుకోవాలి, టెట్లో వెయిటేజ్ ట్వంటీ మార్క్స్ ఉంటాయి, అక్కడ ఎయిటీ మార్క్స్ ఉంటే ఖచ్చితంగా మేము ఆ మార్కులను సంపాదించుకుంటే ఒక మంచి ఉద్యోగం అనేది మనకు వస్తుంది అన్నది ఈ యొక్క టెట్ నిరుద్యోగ అభ్యర్థుల బాధ. కానీ టీచర్ల బాధ ఎట్లా అంటే రెండు సంవత్సరాలలో వాళ్ళు కనుక టెట్ క్వాలిఫై కాకపోయి ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక డెబ్బై వేల మంది టీచర్స్ పైన ఎఫెక్ట్ పడబోతుంది. అటు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒక డెబ్బై వేల మంది టీచర్ల పైన ఎఫెక్ట్ పడబోతుంది. డెబ్బై వేల మంది టీచర్స్ ఖచ్చితంగా టెట్ క్వాలిఫై కావాల్సిందే. వాళ్ళకి ఐదు సంవత్సరాల ఇన్ సర్వీస్ ఉంది. రెండు వేల పదకొండవ సంవత్సరంలో మనకు టెట్ చట్టం అనేది వచ్చింది, అదే విద్యా హక్కు చట్టం. రెండు వేల పదకొండు నుండే మనకు టెట్ అనేది వచ్చింది అమల్లోకి. అది రెండు వేల పన్నెండులో తొలిసారిగా ఎగ్జామ్ నిర్వహించినారు. అది ఇప్పుడు దశల వారీగా జరుగుతూ వస్తూ ఉన్నది. ఖచ్చితంగా టీచర్స్, ప్రభుత్వ టీచర్స్ అనే వాళ్ళు ఖచ్చితంగా టెట్ క్వాలిఫై కావాల్సిందే. టెట్కి వాళ్ళకు మినహాయింపు లేదు. వాళ్ళు మొన్న రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ టీచర్స్ హైకో సుప్రీంకోర్టుకు మళ్ళీ వాళ్ళు పిటిషన్స్ దాఖలు చేసినారు సుప్రీంకోర్టులో, మేము టెట్కి వెళ్ళి మాకు మినహాయింపు ఇవ్వండి, మేము టెట్ రాయడానికి మాకు అవకాశాలు అవసరం లేదు. ఎందుకంటే ప్రమోషన్లో టెట్ క్వాలిఫై కావాలని పెట్టినారు. అంటే స్కూల్ అసిస్టెంట్గా, అంటే ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందాలంటే టెట్ క్వాలిఫై కావాలని పెట్టినారు. అలాగే ఇన్ సర్వీస్లో ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళు కూడా టెట్ క్వాలిఫై కావాలని పెట్టినారు. ఒకవేళ వాళ్ళ ప్రమోషన్స్ ఏమద్దు, మేము టెట్ క్వాలిఫై కాము, టెట్ మాకు అవసరం లేదని వాళ్ళు టెట్ను అవాయిడ్ చేస్తే వాళ్ళు సర్వీస్కి వెళ్ళి రిమూవ్ అయిపోతారు. ఎప్పుడు? రెండు సంవత్సరాల తర్వాత ఇన్ సర్వీస్ టీచర్స్ వాళ్ళకు డిఎస్సిలో మంచి బెటర్ మార్కులు వచ్చినా, మంచిగా మీరు టాప్ మెరిట్లో ఉన్నా, మీకు ఉద్యోగం సాధించడానికి కావలసినంత మెరిట్ మీ దగ్గర ఉన్నా కూడా మీరు టెట్ క్వాలిఫై కాకపోతే ఇన్ సర్వీస్లో ఉన్న టీచర్స్ పాత వాళ్ళు రెండు సంవత్సరాలలో మీరు రిమూవ్ అయిపోతారు. మీ యొక్క ఉద్యోగాలని వెళ్ళి మీరు బయటికి వెళ్ళవలసిన అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా బుక్కులు బట్టి చదవాలి. కానీ నా ఉద్దేశం ఏంటంటే టెట్ అనేది ఎగరగొట్టండి. నా నా యొక్క ఉద్దేశంలో టెట్ ఉండాలా వద్దా అంటే టెట్ ఎగరగొట్టండి, టెట్ అవసరం లేదు. ఎందుకంటే టెట్ సిలబస్ అనేది ఎప్పుడో రెండు వేల పదకొండు సంవత్సరంలో దాన్ని తయారు చేసిన సెట్ సిలబస్. ఆ టెట్ సిలబస్ పాతది, ఇప్పుడున్న కాలానికి ఇప్పుడున్న పరిస్థితి తగ్గట్టు టెట్ సిలబస్ లేదు. ఎందుకంటే సైన్స్ వానికి మ్యాథ్స్ పెట్టినారు, అది అవసరమే లేదు. హిందూనికి సోషల్ పెట్టినారు, మనకు అవసరం లేదు. తెలుగునికి సోషల్ పెట్టినారు, అది అవసరమే లేదు. కాబట్టి టెట్ సిలబస్ అంతా చిందర వందర గందర గోళంగా ఉన్నది. కాబట్టి టెట్ అనేది రద్దు చేయాలి. ఎందుకంటే మనం తయారు చేసుకున్న చట్టమే విద్యా హక్కు చట్టం. విద్యా హక్కు చట్టం రెండు వేల పదిలో వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగులో కూడా కొత్త విద్యా హక్కు చట్టం వచ్చింది. కాబట్టి విద్యా హక్కు చట్టంలో ఉన్న లోపాలన్నీ తొలగించుకొని టెట్టుకు ఖచ్చితంగా ఎగరగొడితే టెట్టు టీచర్లకు వెసులుబాటు అవుతుంది. నిరుద్యోగులు కూడా డైరెక్ట్ బీఎడ్ డిఎడ్ చేసిన వాళ్ళు డైరెక్ట్ డిఎస్సి రాసుకొని టీచర్స్ అయ్యే అవకాశం ఏర్పడుతుంది. అందుకని టెట్టును ఎగరగొట్టాలి. టెట్ ఎగరగొట్టడం వల్ల కనీసంలో ఒక నాలుగు లక్షల మందికి ఉపశమనం అవుతుంది. అంటే ఒక నాలుగు లక్షల మందికి ఎందుకు వాళ్ళకు దీనికి వెళ్ళి సంతోషపడతారంటే టెట్ ఇంతవరకు క్వాలిఫై కాని వాళ్ళు అక్షరాల లక్ష ఎనభై వేల మంది ఉన్నారు. లక్ష ఎనభై వేల మంది టెట్ ఇంతవరకు క్వాలిఫై కాలే. చాలామంది క్వాలిఫై అయిన వాళ్ళే టెట్ క్వాలిఫై అవుతున్నారు. కొత్తోడు ఎవరు క్వాలిఫై అవ్వట్లేదు టెట్. మామూలుగా ఇక్కడ చూసినట్టయితే టెట్ క్వాలిఫై కావాలంటే ఎస్సీలకు, ఎస్టీలకు, అదేవిధంగా మన బీసీలకు, ఓసీలకు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క మార్కుల పట్టికున్నది, అంటే క్వాలిఫై మార్కులు. ఈ విధంగా క్వాలిఫై మార్కులు అనేది ఒక మార్జిన్ పెట్టడం వలన కూడా ఓసీఓనికి తొంభై రావాలి, బీసీఓనికి ఎనభై రావాలి, ఎస్సీఓలకు అరవై వస్తే చాలు. ఈ విధంగా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కొన్ని వర్గాల వారికి మేలు కోరుస్తుంది, కొన్ని వర్గాల వారికి ఇబ్బంది కలుగుతుంది. అట్లా అని చెప్పేసి నీ రిజర్వేషన్ మీద ఏం ఆ విధంగా మాట్లాడట్లేదు. టెట్ ఎగర కొడితే ఆల్ are equal అవుతారు, అందరూ సమానత్వం అయిపోతారు. దానివల్ల టెట్ మనకు ఎవరికి ఇబ్బంది కలగదు. కేవలం మనకు ఇంతకుముందు ఉన్న పాత ప్రాసెస్ ప్రకారం వాడు డిఎడ్ బిఎడో చేసి ఉంటే డిఎస్సి పడితే వాడు డిఎస్సిలో ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉండేది. చిన్నప్పటికెళ్ళి మనం అందరం టెన్త్ క్లాస్లో ఫస్ట్ డివిజన్, ఇంటర్మీడియట్లో ఫస్ట్ డివిజన్, డిగ్రీలో ఫస్ట్ డివిజన్, పీజీలో ఫస్ట్ డివిజన్, బిఎడ్లో కూడా ఫస్ట్ డివిజన్. ఇన్ని ఫస్ట్ డివిజన్లల్లో మనం మంచి డిగ్రీలు పట్టాలు పట్టకచ్చుకుంటే టెట్ అనే ఒక అడ్డుగోడ టెట్ అనే ఒక అడ్డుగోడ మన మధ్యలో దూరిపోయి ఇన్ని పట్టాలు ఇన్ని డిగ్రీలు ఉన్న వాడిని ఫిల్టర్ చేసి ఆపేస్తుంది. అంటే ఒక టెట్ అనేదే ప్రామాణికంగా ఒక వ్యక్తిలో ఉన్న సామర్థ్యాన్ని వెలికితీసి ఉత్తమ ఉపాధ్యాయులుగా టెట్ తయారు చేస్తుందంటే దాన్ని నమ్మనే నమ్మను. ఎందుకంటే టెట్ అనేది చాలా గుదిబండలాగా మారిపోయింది. అది పనికి రాని ఒక పరీక్ష అనేది నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఎందుకంటే ఇన్ని డిగ్రీలు సంపాదించుకున్నాడు డైరెక్ట్ డిఎస్సి వాడుతోనే ఉద్యోగం సాధిస్తాడు. వాడి దగ్గర ఉన్న సబ్జెక్ట్ను బోధించి పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని ఉన్నతమైన పౌరులుగా, ఉన్నతమైన విద్యార్థులుగా తీర్చిదిద్ది దేశానికి మంచి మానవ వనరులు అందించడానికి టీచర్ అనేటోడు దోహదపడతాడు. కానీ టెట్ టచ్ ఇక్కడ ఆగిపోవడం వలన ఏమైపోతుందంటే కొంతమందికే టీచర్స్ ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, కొంతమందికి టీచర్ ఉద్యోగ అవకాశాలు రాక చాలామంది ఎంతో టాలెంట్, ఎంతో టీచింగ్ అనుభవం, ఎంతో టీచింగ్ చేసే స్కిల్స్, ప్రొఫెషనల్ టీచర్ స్కిల్స్ ఉన్నా కూడా అవి అక్కడనే ఆగిపోతున్నాయి టెట్ కారణంగా. వాళ్ళు టెట్ క్వాలిఫై అయిపోతుంటే వాళ్ళలో ఉన్న స్కిల్ అనేది ఇంకా ముందుకెళ్ళిపోయే అవకాశం ఉండేది అని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి టెట్ తీసేయడం వలన టీచర్ అనే స్కిల్, టీచర్స్ టీచింగ్ స్కిల్స్ అన్నది ప్రతి ఒక్కరి దగ్గర, బీఎడ్ చేసిన వాళ్ళ దగ్గర, డిఎడ్ చేసిన వాళ్ళ దగ్గర ఉంటుంది. వాడు ఖచ్చితంగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. టెట్ అనేది మధ్యలో ఒక గోడలా కట్టేసినారు. ఈ వాల్ జంప్ చేసినోడే అటు డిఎస్సిని అందుకుంటాడు, వాల్ జంప్ చేయనోడు ఇదే బీఎడ్ డిఎడ్ క్వాలిఫికేషన్స్ దగ్గర పెట్టేసుకొని వాడి జీవితాంతంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా టీచింగ్ చేయలేని పరిస్థితిలో ఉండిపోయి ఇక వాడు ఏదో ఆల్టర్నేట్గా ఏదో ఒక పని చూసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మిత్రులారా, నా మాటలపైన మీరు ఖచ్చితంగా ఏకీభవించినట్టయితే మీ కామెంట్ ద్వారా కామెంట్స్లో మీరు కామెంట్ రాయండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ చెప్తున్నా, సైన్స్లో టెట్ సిలబస్ మొత్తం మార్చండి. ఈ టెట్లో సైన్స్ సిలబస్ను మొత్తం మార్చితే సైన్స్ వాళ్ళకు మ్యాథ్స్ అవసరం లేదు, తెలుగు వాడికి సోషల్ అవసరం లేదు, హిందీ వాడికి కూడా సోషల్ అవసరం లేదు, సోషల్ సబ్జెక్ట్ టీచర్కి ఇంగ్లీష్ అవసరం లేదు. అదే విధంగా పనికి రాని అన్ని సిలబస్లు అన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం వల్ల చాలామంది ఇబ్బందులకు గురైపోతున్నారు. ఏదేమైనా మళ్ళీ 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 చెప్తున్నా, టెట్ సిలబస్ మార్చేంత వరకు టెట్ను అవాయిడ్ చేయండి. టెట్ రాస్తున్నాం, ఒక టెట్ ఎగ్జామ్ ఫీజు వచ్చి వెయ్యి రూపాయలు, డిఎస్ వస్తుందో రాదో కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఏడు వందల యాభై రూపాయలు ఒక పేపర్కు చేసినారు, రెండు పేపర్లకు వెయ్యి రూపాయలు, ఒక పేపర్కు ఏడు వందల యాభై రూపాయలు. అంటే ఇక్కడ పాఠశాల విద్యాశాఖ వాళ్ళకు సంబంధించిన ఈ డిపార్ట్మెంట్లో టెట్ కన్వీనర్లు వీళ్ళు కోట్ల కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. ఎగ్జామ్ ఆన్లైన్లో నిర్వహించడం చాలా తక్కువ వ్యయం. ఆఫ్లైన్లో నిర్వహిస్తే పేపర్ ప్రింటింగ్ కాస్ట్ ఉంటుంది, దాని రవాణా ఛార్జీలు ఉంటాయి, ఇన్సులేషన్ ఛార్జీలు ఉంటాయి, సెంటర్ ఛార్జీలు ఉంటాయి, కొన్ని సౌకర్యాలు కల్పించినందుకు కొద్దిగా డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి ఈ ఆఫ్లైన్లో. ఆన్లైన్లో అలాంటి ఏం ప్రాబ్లం లేదు, సాఫ్ట్ కాపీ పెడతారు, ఈజీగా అందరికీ ఒకటే మానిటర్ మీద పేపర్ పడుతుంది, సర్వర్ను మొత్తం కొనేసుకుంటారు, అవన్నీ కూడా వర్క్ చేస్తూ ఉంటాయి, ఈజీగా వర్క్ అయిపోతుంది. మరి దాని కారణంగా మరి ఏడు వందల యాభై రూపాయలు ఒక టెట్ పేపర్కు పెట్టడం అవసరమా అంటే అవసరం లేదు. ఇదంతా ఒక కమర్షియల్ దందా. ఇదంతా కూడా మనుషులను, ఈ నిరుద్యోగ సోదరులను పట్టి పీడించి వాళ్ళకి డబ్బులు వసూలు చేసే ఒక కార్యక్రమం, అంతే తప్ప ఇందులో ఏది లేదు. డిఎస్ వచ్చినా డిఎస్ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు, డిఎస్సి వచ్చినా కూడా ఆ డిఎస్సిలో ఉద్యోగం వస్తుంది అనేది కూడా వాడు చెప్పుకోలేడు. ఎందుకంటే టెట్ అనేది అట్లా తయారైపోయింది. ఇక్కడ టెట్ సిలబస్ కంప్లీట్ వేరే ఉంటుంది, ఇక్కడ డిఎస్సి సిలబస్ కంప్లీట్ వేరే ఉంటుంది. ఇక్కడ డిఎస్సి పాస్ అయిన టెట్ పాస్ అయినోడు కూడా డిఎస్సి కొట్టలేని పరిస్థితి ఉంటుంది. ఒకవేళ టెట్ క్వాలిఫై అయినా డిఎస్సి వాడు కొట్టలేని పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా టాలెంట్ ఉండి వాడు డిఎస్సి ఖచ్చితంగా ఎగ్జామ్ సక్సెస్ సాధిస్తాడంటే వాడు టెట్ క్వాలిఫై కానోడు అక్కడ చాలామంది బాధపడుతున్న సిచ్యువేషన్ సందర్భాలు కూడా ఉన్నాయి. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సైనింగ్ ఆఫ్ మీ CHILUKA PRASHANTH.